ఏంటివి అవి? ఏంటివి? కడి ఆశ్చర్యకరమైన ఏసా. ఏంది ఇది? మత ప్రచారం బస్టాండ్లోనా? మత ప్రచారం ఎవరు నువ్వు? బస్టాండ్లోనా మత ప్రచారం? క్రీస్తు నిబంధన అంట, క్రీస్తు నిబంధన. బస్టాండ్లో కూడా ఇడిచిపెట్టారా మీరు మత ప్రచారం? పోలీస్ స్టేషన్కి ఉందా? ఎవరు నీకు పర్మిషన్ ఇచ్చిన బస్ స్టాండ్లో పంచమని? ఎవడు ఇచ్చినా నీకు పర్మిషన్ ఇవ్వ పంచమని? ఎవడు వీడు? ఏసుక్రీస్తు ఎవడు? ఎవడు? నువ్వెవరు? నువ్వెవరు?
నేను ఎవరంటే మళ్ళీ ఏమేంటి?
కాదు, నువ్వు ఎవరు చెప్పినారు పోలీస్ స్టేషన్ ఉందా? పోందా పోలీస్ స్టేషన్కి? బస్ స్టాండ్లోనా ప్రచారం చేసేది మత ప్రచారం? చూడు, ఎవడు వీడు? క్రీస్తు నిబంధన అంటే ఎవడు వీడు? ఎవడు వీడు? పోందా పోలీస్ స్టేషన్ పోందా?
నీ పని నువ్వు చూసుకోపోయా.
కాదు, పని కాదు, నీకు ఇదే పని, నీకు ఇదే పని
సరే సరేలే, కాదు కాదు, ఉండు ఉండు ఉండు, సరేలే.
అందరూ వాళ్ళ పని వాళ్ళు చూసుకునేదే లే పద్ధతి ఇది.
కాదు. ఏంది ఏంది నువ్వెవరు మధ్యలో?
ఇప్పుడు ఏమి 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 ఏమి
కాదు, నా మత ప్రచారం ఏంది? నా కొడుకులు యా దేశంలో ఉన్నారు నా కొడుకులు?
ఇలా
యా పని చేసుకొని బతకొచ్చు కదా.
సరే
ఇంతమంది పోతున్నారు శ్రీశైలంకి, ఒక్కరు మాట్లాడేటోళ్ళు లేడా, వెళ్ళిపోతున్నారు.
అదే కదా, నా ఇంత మా హిందువులకు అందరికి ఇస్తున్నాడు. మీరు ఏ చర్చిలో ఏమైనా చేసుకో, ఈడ వచ్చి మత ప్రచారం ఎందుకు చేస్తున్నావు బస్ స్టాండ్లలో?
సర్లే, చేయను కదా, వద్దన్నావు కదా, పోతాను.
ఏంది చేయను కదా. కాదు, ఏదైనా పని చేసుకుని బతుకు ఏదైనా. ఇదంతా ఏంది మత ప్రచారం చేసుకుంటా దేశం గబ్బు పట్టిస్తున్నారు ఇప్పటికే.
సరే సరే సరే, దాని గురించి ఏమి లేదు, ఏదన్నా ఉంటే
ఈ నా కొడుకులు ఏం చేస్తున్నారు తెలుసా నీకు? దేశంలో ఈ నాయనలు మీరు ఏం చేస్తున్నారో తెలుసా? భారత మాతకు జయ్యను ఒకసారి, జై శ్రీరామను. మీరు ఎవరు ఇంతకు? ఎవరు అనుకుంటున్నారు? బ్రిటిష్ అనుకుంటున్నారా?
కాదు. ఇవన్నీ ఎక్కడి నుంచి వస్తున్నాయి చెప్పు.
ఎక్కడి నుంచి వస్తున్నాయి?
మీరు అంటున్నారు కదా కానీ, కాకపోతే
విదేశాల నుంచి వస్తున్నాయి. ఈ భారతదేశ గొప్పతనాన్ని నాశనం చేయాలని విదేశాల నుంచి చేసిన కుట్రలో ఇది ఒక భాగం.
ఇప్పుడు భారతదేశంలోనూ ఉన్నాయి కదా అవన్నీ.
మీరు ఊరుకోండి నాన్న, మీరు ఊరుకోండి. మీరు క్రిస్టియన్సా? మీరు క్రిస్టియన్సా? వాడు ఎవరు బస్ స్టాండ్లలో మత ప్రచారం ఏంది? బస్ స్టాండ్లలో పోలీస్ స్టేషన్ గొప్ప ఒక్కడు హిందువులు ఒక్క నా కొడుకు హిందువులు ఒక్కడన్నా అడుగుతున్నాడా మత ప్రచారం జరుగుతుంటే? కాదు నా వాని వాళ్ళు చాలా నష్టపోతున్నాం వాళ్ళ వల్ల. బస్ స్టాండ్లో కూడా వదలరా కొడుకులు.